August 16వ తారీఖు శ్రావణ శుక్రవారం, ఆ రోజు varalaxmi vratham కూడా. ఈ varalaxmi vratham రోజున ఎవరైతే erangu చీరను kattukoni అమ్మవారి పూజను చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి అసలు లోటు అనేది ఉండనే ఉండదు. varalaxmi vratham అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండగలకి, పూజలకి ప్రత్యేకమైన మాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిదే. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసాల్లో వచ్చే శనివారాలకి, సోమవారాలకి, అలానే శుక్రవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో 16వ తారీఖు పౌర్ణమికి అంటే ముందు వచ్చే శుక్రవారం రోజున varalaxmi వ్రతాన్ని చేస్తూ ఉంటాము. అయితే August 16వ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున erangu చీరను kattukoni అమ్మవారి పూజను cheste అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవడం, శుభకార్యాలకి మనం శుచిగా శుభ్రతగా ఉండటం ఖచ్చితంగా అది ముఖ్యమైనటువంటి నియమం అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలానే దైవాంగికమైనటువంటి రంగు దుస్తులను వేసుకొని పూజ చేయటం అలవాటు. మనం వేసుకునే రంగు దుస్తుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకం పైన, జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. అవి శుభప్రదమైన రంగు దుస్తులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణాన్ని మన చుట్టూ అంటే ఉంచుతుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, దైవానుగ్రహం కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగులు దుస్తులు వేసుకుంటే అవి మన జీవితం పైన నెగటివ్ ఎనర్జీని కలగజేస్తాయి. అందువల్ల పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజలు చేస్తూ ఉంటాము. అలానే ఈ varalaxmi vratham పూజ కూడా శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను, ఉతికిన దుస్తులను ధరించి అమ్మవారిలాగా అలంకరించుకొని varalaxmi vratham పూజను చేయాలి. అలానే ఖచ్చితంగా మన సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం రంగు అంటే రంగు, రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఈ యొక్క శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. భోగభాగ్యాలు ఖచ్చితంగా అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారు ఎల్లవేళలా మన వెంటే ఉండి మన యొక్క జీవితంలో అదృష్టాన్ని కలిగింపజేస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. తమ సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. సిరులు సంపదతో పాటు ఆనందం, ఐశ్వర్యం, ప్రేమానురాగాలు, కుటుంబంలో కూడా అందరితో కలిసిమెలిసి ఉండటం, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు varalaxmi అనుగ్రహంతో వరాల వర్షం కురవాలి అన్నా, కోరిన కోరికలు నెరవేరాలి అన్నా ఈ యొక్క varalaxmi vratham రోజున erangu దుస్తులను ధరించి పూజను cheste chalu. చాలామంది శుభప్రదమైన రంగు దుస్తులు అనగానే ఎల్లో రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరం అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు, పసుపు పచ్చ రంగుతో పాటు మరికొన్ని రంగు దుస్తులు అంటే కూడా చాలా ప్రీతికరం. అందులో ఆరెంజ్ రంగు, అలానే లేత గులాబీ రంగు, అలానే తెల్లని పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండే దుస్తులు చాలా ఇష్టం. ఇలా ఈ రంగు దుస్తులను ధరించాలి. ఇవి ఖచ్చితంగా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులు అయి ఉండాలి. అమ్మవారికి ఉతికిన దుస్తులు వేసుకునేవారు అంటేనే చాలా ఇష్టం. కాబట్టి తప్పకుండా ఈ రంగు దుస్తులు మాత్రమే వేసుకోవాలి. అలానే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. అలానే చాలామంది తెలిసి తెలియక తెల్లని దుస్తులు అంటే ప్లెయిన్గా వైట్గా ఉండేవి కాకుండా తెలుపు రంగు అంటే క్రీమ్ కలర్లో ఉండే దుస్తులకి ఏదైనా రంగు పట్టు అంచు రావాలి. పట్టు అయినా లేదా ఏదైనా రంగు అయినా అంచు రావాలి. అలాంటి దుస్తులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ రంగు దుస్తులలో ఏ రంగు దుస్తులైనా శుభ్రంగా ఉండాలి, చినుగులు లేకుండా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అలా పరిశుభ్రమైన సువాసన భరితమైన చినుగులు లేకుండా ఉండే దుస్తులను ధరించాలి. అయితే మనం ముందుగా స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. ఎరుపు రంగు గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రేకులు అంటే లేదా గులాబీ పువ్వులు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, గులాబీ రేకులు మన శరీరానికి కూడా కాంతిని తీసుకువస్తాయి. దానితో పాటు స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్కను వేసుకోవాలి. స్నానానికంటే ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు పసుపు కలిపినటువంటి పేస్టుని రాసుకొని ఆ తరువాత స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తరువాత ఇలా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి చేతికి అందమైన గాజులను, మట్టి గాజులను ధరించాలి. గోట్లు వంటివి కాకుండా మట్టి గాజులు ధరించాలి. అలా ధరించి పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో అమ్మవారిని అలంకరించి శుచిగా శుభ్రంగా నిర్మలమైన మనస్సుతో నైవేద్యాలను తయారు చేసి ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తరువాత అమ్మవారి పూజను చేసి ఇంటికి వచ్చిన ముత్తైదువలకి తోచినవి స్తోమతకి తగినట్లుగా వాయనాలను ఇచ్చి వారి యొక్క దీవెనలను తీసుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. తప్పకుండా ఈ విధంగా చేస్తే చాలు. చాలామంది ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేసి మరీ పూజలు చేస్తూ ఉంటారు, అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇది అసలైన పూజా విధానం కాదు. శాస్త్రపరంగా మనం శాస్త్రీయబద్ధంగా పూజను చేయాలి అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులో మాత్రమే పెట్టాలి. అయితే రాగి చెంబులో పెట్టిన కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా రాగి చెంబులో కలశాన్ని పెట్టి తోచినవి అంటే ఖచ్చితంగా మనకు తాంబూలంలో ఉండవలసినవి అంటే వాయనం ఇవ్వవలసినవి ఏమిటి అంటే 2 వక్కలు, 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, ఇవి తప్పకుండా ఉండవలసినటువంటివి. అలానే 2 రవిక కనుములు, ఇవి ఉంటే సరిపోతుంది. వాయనాన్ని మీరు ఇవ్వవచ్చు. చాలామంది ఇంకా అందులోకి బంగారం వెండి కలిపి ఇవ్వాలేమో అని అప్పులు చేసి మరి ఆడంబరాలకి వెళ్ళి అధిక ఖర్చులు చేస్తారు. ఒకటి గుర్తుంచుకోండి, ఏ పూజ చేసినా పర్వాలేదు, కానీ అప్పులు చేయకుండా ఉండాలి. అప్పు చేసి ఏ పూజ చేసినా అది శుభాన్ని కలిగింపజేయదు. కాబట్టి అప్పు చేయకుండా పూజలు చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా varalaxmi vratham రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా శుభ్రమైన శుచిగా ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెల్లని అంటే క్రీమ్ కలర్లో ఉండే పట్టు బట్టలు, బంగారు రంగులో ఉండేవి లేదా పింకు కలర్లో, లేత గులాబీ కలర్లో ఉండేవి, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు అన్న అమ్మవారికి చాలా ఇష్టం. అలానే varalaxmi vratham roju ఇంట్లోకి శంకుని కానీ లేదా దొడ్డుప్పుని కానీ తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. ఈ varalaxmi vratham రోజున గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేయడం వంటివి చేసుకోకూడదు. అదేవిధంగా నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారి పూజను చేస్తే తప్పకుండా అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడూ నిండుగా ధనంతో ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు అనేవి రానే రావు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.